రైతులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంటలో మనకు చాలామంది రైతులు అడుగుతున్న సమస్య ఏంటంటే పురుగు సమస్య. సో పురుగు సమస్య ఉంది, కాయతొలుచు పురుగు సమస్య ఉంది, ఇతర అన్ని రకాల పురుగు సమస్య అనేది ఉంది అని చాలామంది రైతులు అయితే మనల్ని అడగడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ పురుగు సమస్య అనేది గత సంవత్సరంతో పోలిస్తే మనకు ఈ సంవత్సరం చాలా ఉధృత ఎక్కువగా ఉంది. సో మబ్బులు అనేది ఉండడం వల్ల మనకు, లేకపోతే ఇతర కారణాల వల్ల అనేది పురుగు ఉధృత ఎక్కువగా ఉంది. సో అలాగే గులాబీ రంగు పురుగు సమస్య కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం అనేది. సో పురుగుకు సంబంధించి కూడా ప్రతి స్ప్రేయింగ్లోనూ అయితే పత్తి పంటలో అయితే వాడుకోండి, చిన్న మందు అయినా కూడా ఏదైనా కూడా. సో ఈ వీడియోలో మనకు పురుగు ఉధృత ఎక్కువగా ఉంది అనే దాని టైంలో మనకు సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ మందునైతే ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం పూర్తిగా చూస్తూ చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది మనకు పురుగు సమస్య నియంత్రించడానికి విఏ ఎవిడెన్స్ అనే ప్రోడక్ట్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ఇదైతే మనకు ఈ పత్తి పంటలో కానీ ఇతర కూరగాయ పంటల్లో, మిరప, ఉల్లి, వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో వచ్చి పురుగు సమస్యను అయితే సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో దీన్ని అయితే ప్రధానంగా అయితే ఒక డెమోగా మాదిరిగా మనకు దీన్ని వంగ తోటలో అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది ఇంతకు ముందు అయితే. సో ఆ వంగ తోటలో మనకు అన్ని రకాల పురుగు సమస్యలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయినాయి. అందుకు గాను మనం ఈ విఏ ఎవిడెన్స్ని అయితే పత్తి పంటలో ఉన్న పురుగు సమస్యకు ప్రిఫర్ చేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే కూడా వాడుకోండి. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది ఈ ఎవిడెన్స్ అనేది. సో దీని కాంబినేషన్లో అయితే మనము ఇతర ఏ దాంట్లోనైనా దీన్ని కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మనం దోమ సమస్యకు స్ప్రే చేస్తుంటే దోమ సంబంధించిన దాంట్లో అయినా కూడా కాంబినేషన్గా వాడుకోవచ్చు, లేకపోతే ఏదైనా న్యూట్రియన్స్ అయినా కలిపి దీంట్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది పత్తి పంటలో అయితే. సో ఇతర పంటల్లో మనం ఏదైనా దోమకు సంబంధించి కానీ లేకపోతే చాలా ఉల్లి పంట ఆ విధంగా పంటల్లో తెగులు సమస్యకు వాడుతుంటారు. సో ఆ తెగులుకు సంబంధించిన వాటిలో కూడా మనం వీటిని కలిపి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని వచ్చి మనం రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారం డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. పత్తి పంటలో చాలామంది రైతులు ఈ పురుగు సమస్యకు చెప్పండి అని అంటున్నారు. సో దీన్ని అయితే వాడుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. విఏ ఎవిడెన్స్ అనేది కొత్తగా అయితే లాంచ్ చేయడం జరిగింది ఈ సంవత్సరం అయితే. సో దీన్ని అయితే మీరు ఒకసారి మీరు వాడి చూడండి, మీకు రిజల్ట్ అనేది బాగా అనిపిస్తేనే మళ్ళీ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాల పురుగు సమస్యలు అయితే కంట్రోల్ అవుతాయి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.